జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. vaikunta ekadasi విశిష్టత ఏమిటండి అనేటువంటి చాలా మంది అడుగుతూ ఉంటారు. ఆ యొక్క vaikunta ekadasi యొక్క విశిష్టత మనం ఈరోజు తెలుసుకుందాం. మనం ఎలాగైతే రాత్రి పగలు ఉంటాయో అలాగే దేవతలకు కూడా రాత్రి పగలు ఉంటాయి. వాటిని ఉత్తరాయణం, దక్షిణాయనం అని ఉంటుంటారు. సూర్యుడు ఉత్తరం నుంచి భూమధ్య రేఖకు ఉత్తరంగా ప్రయాణం చేసినప్పుడు ఉత్తరాయణం అని, దక్షిణంగా ప్రయాణం చేసినప్పుడు దక్షిణాయనం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ దక్షిణాయనం ప్రారంభం తొలి ఏకాదశి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున స్వామివారు యోగ నిద్రలోకి వెళ్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున శయన ఏకాదశిలోకి వెళ్ళినటువంటి స్వామివారు ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి రోజున ఒక పక్కకు అంటే పరివర్తన చెందుతారు. అంటే పడుకున్నటువంటి స్థితి నుంచి వేరే స్థితిలోకి వస్తారు అనమాట. అలాగే vaikunta ekadasi అంటే మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున స్వామివారు కళ్ళు తెరుస్తారు. దాన్నే vaikunta ekadasi అంటారు అనమాట. మరి ఉత్తర ద్వారం గుండా ఎందుకు దర్శించుకోవాలండి స్వామివారిని vaikunta ekadasi రోజున అంటే, స్వామివారి పరివర్తన చెందినప్పుడు ఉత్తరం దిక్కుగా చూస్తూ ఉంటారు స్వామివారు. కాబట్టి మనందరం కూడా ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే స్వామివారు కళ్ళు తెరవగానే ఆయన యొక్క దృష్టి మన మీద పడుతుంది. మన మీద పడాలి, మనం ఆయన చూడటం కాదు, ఆయన యొక్క దృష్టి మన మీద పడాలి. అప్పుడు మనందరం కూడా సకల శుభాలు పొందుతాం, సకల దోషాలు తొలగిపోతాయి, చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా తొలగిపోతాయి స్వామివారి దృష్టి మన మీద పడడం వల్ల. అంతే కదండి. ఇప్పుడు మనం ఎవరైనా పెద్ద వ్యక్తిని చూడడానికి వెళ్ళాం అనుకోండి, ఆయన 100 మంది చూస్తారు, కానీ ఆయన దృష్టి ఎవరి మీద పడుతుందో వారు కదా అదృష్టవంతులు. అలాగే స్వామివారు మేలుకోగానే మనల్ని చూడాలి, అప్పుడే కదా స్వామివారి యొక్క అనుగ్రహం మనం కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క vaikunta ekadasi రోజున స్వామివారు కళ్ళు తెరవగానే ఆయన యొక్క దృష్టి మన మీద పడాలని చెప్పి ఉత్తర ద్వారం గుండా వెళ్ళడం, ముక్కోటి దేవతలందరూ కూడా ఉత్తర ద్వారంగా వెళ్ళి దర్శనం చేసుకున్నారు. కాబట్టి ఈ యొక్క mukkoti ekadasi అని స్వామివారు కళ్ళు తెరిచిన క్షణం కాబట్టి ఉత్థాన ఏకాదశి అని, అలాగే వైకుంఠంలో ఆయన మేలుకున్నారు కాబట్టి vaikunta ekadasi అనేటువంటి పేర్లు వచ్చాయి ఈ యొక్క vaikunta ekadasi. కాబట్టి ఈరోజు స్వామివారిని బ్రహ్మ ముహూర్తంలో అనగానే అంటే 3:30 నుంచి 5:30 లోపు మనం చక్కగా తలస్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే కుంకుడుగాయలు షాంపూలతో స్నానం చేయకూడదండి. నీటిని మాత్రమే శిరస్సు మీద పోసుకోవాలి, తలస్నానం చేయాలి. అలాగే శుద్ధ వస్త్రాలు లేదా నూతన వస్త్రాలు ధరించి ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రంతో మంత్రం జపించుకుంటూ దేవాలయానికి వెళ్ళాలి, స్వామివారిని దర్శించుకోవాలి. ఆ రోజంతా కూడా నారాయణ మంత్రాన్ని జపించాలి. అలాగే అక్కడ స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి తిరుపావై పాసురాలు అర్చకులు చదువుతూ ఉంటారు ఈ యొక్క మాసం అంతా కూడా. ఎందుకంటే మార్గమునకు శిరస్సు వంటిది ఈ యొక్క మార్గశిర మాసము అని చెప్పి చెప్పడం జరిగింది. స్వామివారు చెప్పారు, మీ యొక్క భక్తి మార్గానికి శిరస్సు వంటిదయా ఈ యొక్క మార్గశిర మాసము. ఈ మాసంలో చేసేటువంటి అర్చన, చేసేటువంటి పూజ అన్నీ కూడా నేను స్వీకరిస్తాను అని చెప్పి స్వామివారు చెప్పారు. కాబట్టి ఈ యొక్క మార్గశిర మాసంలో మార్గశిర మాసం యొక్క గొప్పతనాన్ని, dhanurmasam యొక్క గొప్పతనాన్ని చెప్పడం కోసం గోదాదేవి రచించినటువంటి తిరుప్పావై పాసురాలను చదవాలి, పఠించాలి. అక్కడ
ఆ తిరుప్పావై తమిళంలో ఉంటుందండి, మాకు రాదు అనుకుంటే దేవాలయంలో అర్చకులు చదువుతుంటారు, ఈ యొక్క తిరుప్పావై పాసురాన్ని పఠిస్తుంటారు. పఠించినప్పుడు మనం శ్రద్ధగా వినాలి. ఆ పాసురాన్ని విని స్వామివారికి నమస్కరించుకోవాలి. అలాగే స్వామివారికి నమస్కరించుకున్న తర్వాత మీకు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సహా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోండి. ఇవన్నీ కూడా స్వామివారి అనుగ్రహాన్ని మనకు వెంటనే ఇచ్చేటువంటి స్తోత్రాలు. కాబట్టి ఆ రోజు స్వామివారి యొక్క లక్ష్మీ అష్టోత్తరనామాలతో పాటుగా విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఇక ఆ రోజు నిరాహారంగా ఉండండి, అంటే ఏమి భుజించకూడదు. భుజించకుండా నారాయణ నారాయణ ఓం నమో నారాయణ అనేటువంటి మంత్రాన్ని జపించండి. ఆ నామాన్ని భుజించినట్లుగా భావించండి. అలాగే తెల్లవారు ద్వాదశి రోజున ద్వాదశి గడియలు రాగానే బ్రాహ్మణులకు స్వయంపాకము లేదా భోజనం పెట్టి బ్రాహ్మణు యొక్క ఆశీర్వచనం తీసుకొని మీరు భోజనం చేయవచ్చు. ఈ విధంగా చేయడం వలన vaikunta ekadasi యొక్క వ్రతం చేసినటువంటి ఫలితం మీకు దక్కుతుంది. అలాగే మరి కొంతమంది ఉపవాసం ఉండలేరు. ఉపవాసం ఉండలేని వారు ఏం చేయాలండి అంటే హరినక్తం అంటుంటారు అనమాట. నక్తం అంటే ఒక రాత్రి ఉదయం అంతా కూడా, అంటే చీకటి పడే వరకు కూడా ఉపవాసం ఉండి రాత్రి వేళలో ఇంత గోధుమ నూకతో పదార్థాలు తయారు చేసుకొని ఆ గోధుమ నూక పదార్థాన్ని భుజించవచ్చు. లేదు ఉడకబెట్టనిటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి తినవచ్చు అని చెప్పి ఉపవాసం ఉన్నట్టే లెక్క అని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరైతే ఆరోగ్యం సహకరించిన వాళ్ళు, వృద్ధులు, వీరందరూ కూడా ఉపవాసం చేయకండి. ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని జపించినా చాలు. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు, మరి ఉపవాసం ఉండలేని వారందరూ కూడా నారాయణ మంత్రాన్ని జపించండి. మీకు శక్తి ఉంది, నాకు ఉపవాసం చేసే శక్తి ఉంది అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా, అంటే సంవత్సరానికి ఒక్కరోజు వచ్చేటువంటి పరిపూర్ణమైనటువంటి పవిత్రమైనటువంటి వైకుంఠ ఏకాదశి పర్వదినం కాబట్టి ఈరోజు శక్తి ఉంటే ఖచ్చితంగా ఉపవాసం చేయండి. అది మీకు ఎంతో శుభాన్ని చేకూరుస్తుంది. vaikunta ekadasi రోజున విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. మీకు చాలా బ్రహ్మాండమైనటువంటి ఫలితం కలుగుతుంది. మీరే ఆ మార్పును చూస్తారు. అలాగే ఒకవేళ మాకు దేవాలయం దగ్గర లేదండి అని చెప్పి అనుకుంటే మీ ఇంట్లోనే లక్ష్మీనారాయణ చిత్రపటాన్ని పెట్టుకోండి, తులసీమాలతో అలంకరించండి, తులసి దళాలతో స్వామివారిని అర్చించండి. ఆ రోజంతా ఉపవాసం ఉండండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.